Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 5వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో వడ్డీపల్లి అలాగే చింతామణి టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా వడ్డీపల్లి విషయం తెలుసుకునే ముందు మన దగ్గర తక్షణ, నందక, భూవరం అనేవి లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ముందుగా వడ్డీపల్లి, ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 70 రూపాయల నుంచి 120 రూపాయల వరకు అయితే పలికాయి. ₹70 to ₹120 third quality. Second క్వాలిటీగా చూసుకుంటే 120 రూపాయల నుంచి 200 వరకు అయితే పలికింది. ₹120 to ₹200 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 200 నుంచి 310 రూపాయల వరకు అయితే పలికాయి. ₹200 to ₹310 first quality. ఇక వడ్డీపల్లి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 330 రూపాయలు టాప్ రేట్ పడింది. ₹330 వడ్డీపల్లి టాప్ రేట్. ఇక చింతామణి విషయానికి వస్తే ఇక్కడ 14 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 40 రూపాయల నుంచి 80 రూపాయల వరకు అయితే పలికాయి. ₹40 to ₹80 third quality. Second క్వాలిటీలు చూసుకుంటే 80 రూపాయల నుంచి 160 రూపాయల వరకు అయితే పలికింది. ₹80 to ₹160 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీకి చూసుకుంటే 160 రూపాయల నుంచి 280 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹160 to ₹280 first quality. చింతామణి మార్కెట్లో టాప్ రేట్ చూసుకుంటే 300 టాప్ రేట్ పడింది. ₹300 చింతామణి టాప్ రేట్. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.